ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ఈరోజు కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులకు బాసటగా నిలసాలని, ఆ రైతులకు ఉల్లి ధర సరైనటువంటి గిట్టుబాటు ధర లేదని అనేటువంటి కార్యక్రమానికి బయలుదేరుతున్నటువంటి సందర్భంలో తన కుమారుడు రాజారెడ్డిని కూడా వెంట పెట్టుకొని బయలుదేరడం జరిగింది. బయలుదేరే సమయంలో వాళ్ళ యొక్క అమ్మమ్మ విజయమ్మ గారు అతన్ని ముద్దాడడం, ఆప్యాయంగా ఆశీర్వదించినట్లు పంపించడం కూడా జరిగింది. దాంట్లో తప్పేం కూడా లేదు, దాంట్లో విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. ఒక అమ్మమ్మగా ఒక మనవణ్ణి మంచిగా చూసుకోవడం చాలా మంచిది. సరే, కర్నూలుకు వచ్చిన తర్వాత ఉల్లి రైతులకు సంబంధించి వాళ్ళ తల్లి షర్మిల గారు మాట్లాడుతున్నప్పుడు అతను కూడా, అంటే ఎవరు రాజారెడ్డి కూడా వాళ్ళ తల్లి వెనకలనే ఉండడం, ఆమె మాట్లాడే మాటలను ఆసక్తిగా గమనించడం, ఆమె మాట్లాడుతూ ఉల్లి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వం ఆదుకోవాలి అనేటువంటి మాటలు మాట్లాడుతూనే ప్రభుత్వంపై విమర్శలు చేయడం, సహజంగా రాజకీయాల్లో కొనసాగించేటువంటి ప్రక్రియగానే ఆమె కూడా ఆ సమావేశాన్ని కొనసాగించడం జరిగింది. వాస్తవంగా షర్మిల ఇప్పటి వరకు రాజకీయాల్లోకి ఆంధ్రప్రదేశ్లోకి పిసిసి అధ్యక్షురాలకు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రజలకు సంబంధించి వ్యక్తిగతంగా కాకుండా కుటుంబ పరంగా కాకుండా ఒక మంచి కార్యక్రమానికి మద్దతు తెలపడం జరిగింది. అది మంచిది కూడా రాజకీయాలు. సరే, ఆమె ఏ పార్టీలో ఉండరు, ఆమెకు మన మద్దతు ఉందా లేదా, ఆమెను మనం విమర్శిస్తున్నాం అనే విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం, అవసరం లేదు. ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఒక మంచి కార్యక్రమం చేసింది, ఓకే రైట్, ఎవరికి ఏ ఇబ్బంది కూడా లేదు. కానీ ఉదయం నుంచి ఈ రాజారెడ్డి అంటే షర్మిల కొడుకు ఆమె ఎమ్మటి రావడమే కొద్దిగా రాజకీయపరమైనటువంటి చర్చ జరుగుతుంది. చర్చ జరగచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే తను ఇన్ని రోజులు కూడా ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ రాజకీయ సమావేశాల్లో కానీ ఎక్కడ చూడలేదు. అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు చిన్న పిల్లాడిగా రాజశేఖర రెడ్డి గారితో కొద్ది దూరం నడవడం, రాజశేఖర రెడ్డి గారి చేయి పట్టుకుని నడవడం చూసినాం. ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలో సంబంధించిన కార్యక్రమాల్లో అక్కడక్కడ కనపడుతూ ఉంటాడు. మొన్న అతని పెళ్లి జరిగినప్పుడు కూడా చూడడం జరిగింది. ఈ మధ్య కాలంలో రీసెంట్ ఎక్కడో వాళ్ళ తండ్రి అనిల్ గారు ఏదైతే వృత్తి ఉందో సువార్త సభలకు సంబంధించి అలాంటి 1-2 సభల్లో కూడా ఎక్కడ చూసినట్టున్నాం ఈ మధ్య కాలంలోనే. సరే, వాళ్ళ తండ్రి గారి యొక్క వృత్తిని అతను కొనసాగిస్తాడా లేదు రాజకీయాల్లోకి వస్తాడా వాళ్ళ తల్లి మాదిరిగా అంటే అది తన ఇష్టం, ఎవరికి ఏ ఇబ్బంది కూడా లేదు. కానీ ఉదయం నుంచి కొన్ని మీడియాల అత్యుత్సాహంతో ఏదో ఇతను వస్తానే అంటే రాజారెడ్డి వస్తానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అని ఇంకా కొంతమందికి ఒక అడుగు ముందుకేసి రాజారెడ్డి రాక జగన్కు షాక్ షాకు, మామతో ఢీకొంటున్న అల్లుడు, ఇంకా ఎవరికి తోచింది వాళ్ళు మనకు తెలుసు కదా మీడియా వాళ్ళు ఎట్లా తమ్మునేల్స్ పెట్టేది, ఎట్లా మాట్లాడేది. ఇక్కడ ఏముంది షాకు జగన్మోహన్ రెడ్డికి? ఇంకా కొంతమంది మేధావులు ఇంకా డెప్త్కు దిగి ఈ మధ్యకాలంలో జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ మధ్య ఉన్నటువంటి వివాదాన్ని తెర మీదకి తెచ్చి లోకేష్ గారిని ఇబ్బంది పెట్టడానికే జూనియర్ ఎన్టీఆర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు రాజకీయంగా. ఇప్పుడు మాకు కూడా ఒక అస్త్రం దొరికింది రాజారెడ్డి రూపంలో. ఇప్పుడు నుంచి మేము కూడా రాజారెడ్డిని ఎంకరేజ్ చేస్తాము జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కలిగేటట్టుగా అనేటువంటి ఒక అంశాన్ని కూడా తెర మీదకి తెస్తున్నారు. ఈ విశ్లేషణ చూసినప్పుడు నవ్వాలనో లేకపోతే రాజకీయంగా కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అసలు లోకేష్కు ఎన్టీఆర్కు ఉన్నటువంటి సమస్య ఏంది? అన్న నందమూరి తారక రామారావుది పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన పుట్టిన కొడుకే హరికృష్ణ, హరికృష్ణకు పుట్టిన కొడుకే జూనియర్ ఎన్టీఆర్. ఇక్కడ తీసుకుంటే వైఎస్ఆర్ గారి కూతురు షర్మిల, షర్మిల కొడుకు రాజారెడ్డి. ఇప్పుడు ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీ ఎవరి దగ్గర ఉంది? లోకేష్ దగ్గర. అంటే సరే, చంద్రబాబు నాయుడు లోకేష్ ఇద్దరు ఒకటే అనుకోండి. కానీ రాజశేఖర రెడ్డి గారు ఏమైనా పార్టీ పెట్టిండా? ఆయన ఒక జాతీయ పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు ఆ పార్టీలో వాళ్ళ కూతురు కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకున్నాడు. దాని తరఫున ఒక సీఎం అయిండు. ప్రస్తుతానికి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు ప్రజల తరఫున పోరాడుతూ తన పద్ధతి ఏదో, తన కాలం ఏదో, తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఎక్కడ పోటీ ఉంది పార్టీ పరంగా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ షర్మిలా కొడుకు రాజారెడ్డికి ఏమైనా సంబంధం ఉందే? ఎట్లా మామకు పోటీ వచ్చాడు? ఎట్లా మామకు పోటీ వచ్చాడు? అక్కడంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి వాళ్ళ తాత పెట్టిన పార్టీ ఒక రకంగా చెప్పాలంటే మన సాంప్రదాయం ప్రకారము కొడుకుని యొక్క కొడుకునికే కొన్ని రకాలైనటువంటి హక్కులని చెప్పకపోయినా కొన్ని బాధ్యతలు ఉంటాయి. సరే, కొడుకైనా కూతురైనా ఎవరైనా ఒకటే అనుకోండి. అలా వాళ్ళకి సంబంధించిన పార్టీ కాబట్టి, అది ఒకే పార్టీ కాబట్టి ఏమన్నా వాళ్ళ భవిష్యత్తులో పోటీ ఉండొచ్చు. కానీ ఈడ వేర్వేరు పార్టీలు, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇంకా ఏం పోటీ ఉంది ఇక్కడ? జగన్కి ఏం షాకు? ఇంకా జగన్కు సుక్కలే సుక్కలు, ఏం సుక్కలు? ఎంత ఏంటంటే కొద్దిగా మనల్ని మనం సంతృప్తి పరచుకోవడం, మన వ్యతిరేకులకు ఏదన్నా చిన్న ఒక మనం ఏమంటాం, ఒక చిన్న పాటి ఇబ్బంది కలుగుతుందని మనం నమ్మినా కూడా దాన్ని పెద్దగా హైలైట్ చేయడం ఏమవుతుంది? ఇప్పుడు ఆడ అతను రాజారెడ్డి, సరే వాళ్ళ కుటుంబ సభ్యుడు, తను రాజకీయాలకు రావచ్చు, స్వేచ్ఛగా చేసుకోవచ్చు, ఎవరి ఇబ్బంది ఏముంది? ఎవరు రాజకీయాల వాళ్ళు. అతను రావడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ఏమి ఇబ్బంది? ఏమైనా అతను ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకోవాలని చూసుకుంటున్నాడా? అవకాశం కూడా లేదు కదా. ఆ పార్టీ కేవలం జగన్మోహన్ రెడ్డి సొంతం. ఆడ ఏం పోటీ ఉంది? ఇక్కడ చాలా మంది వైఎస్ రాజారెడ్డి అని పెడుతున్నారు పేరు. ఏం తెలివి తక్కువ వాళ్ళు.
ఇప్పుడు వైఎస్ అసలైన రాజారెడ్డి కొడుకు రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి. షర్మిల కూడా వైఎస్ అని పేరును యాడ్ చేసుకోవచ్చు, ముందు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆమె కొంత చదువు చదువుకునేటప్పుడు పెళ్లి కాకముందు వాళ్ళ ఇంట్లో ఉన్నది కాబట్టి, వాళ్ళ కుటుంబ సభ్యురాలు కాబట్టి మనకు చదువుకునే సర్టిఫికెట్లలో కూడా ఆ విధమైనటువంటిదే ఉంటుంది వైఎస్ షర్మిల అని. కానీ ఇతని రాజారెడ్డికి ఎట్టొచ్చింది వైఎస్ అనేటువంటిది? రాదు కదా. వాళ్ళ తండ్రి గారికి సంబంధించినటువంటి పేరు వచ్చేది, అదేదో మరుసుమల్లె మరుసు ఏదో ఉంది, మనకు తెలియదు అంత క్లియర్గా, ఆ పేరు వచ్చేది. ఇదంతా ఒక పక్క అయితే, ఈ మధ్యకాలంలో TV5లో పులివెందుల ప్రాంతానికి సంబంధించిన ఒక వ్యక్తిని ఇంటర్వ్యూకి పిలిపించి మన సాంబా గారు వైఎస్ రాజారెడ్డి గారి గురించి చెప్పమంటే అసలు ఆ పేరు పలకడం వేస్ట్ అని అతను చెప్తే, అట్లనా, ఇప్పటి నుంచి అయితే మేము పేరు పలకము అన్నారు. కానీ ఈరోజు TV5లో వైఎస్ రాజారెడ్డి ఆగమనం మామకు తడిసిపోతుంది అని రకరకాలుగా మాట్లాడుతుండ్రు. ఏమి రాజకీయాలు రా బాబు. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు రాజకీయాల్లో ముందుకు పోతారు. ఒకరికి ఒకరి కొడుకులైనా ఒకరికి మనవళ్ళైనా వారసత్వంగా రాజకీయాలు అవి ఎల్లవేళ పనిచేయవు. ఒకవేళ ఎవరి విషయంలో పని చేసినా అవి తాత్కాలికమే. రాజకీయాలు ఒక వ్యక్తి తను జీవితకాలం చేయాలనుకుంటే తన స్వశక్తి మీద, తనకున్నటువంటి కమిట్మెంట్ మీద, తనను ప్రజలు ఏ విధంగా నమ్ముతారనే మీద, తను ప్రజల్లోకి ఏ విధంగా వెళుతాడనేటువంటి అంశాల మీద ఆధారపడి ఉంటుందే తప్పక ఎవరికో మనవడైనంత మాత్రాన, ఎవరికో కొడుకైనంత మాత్రాన, ఎవరికో అల్లునైనంత మాత్రాన రాజకీయాల్లోకి రాణించేటువంటి పరిస్థితి ఉండవు. అయినా అభ్యంతరం లేదు, ఇబ్బంది లేదు. అతను స్వేచ్ఛగా రాజకీయాల్లోకి రావచ్చు, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ అమ్మ బాధ్యతలు అతను తీసుకోవచ్చు, ముందుకు తీసుకుపోవచ్చు, ఏమైనా చేయొచ్చు. అదే అతని స్వేచ్ఛ, అతను తప్పు పట్టడం కూడా ఏముంది, చూద్దాం.